mangalagiri సిపిఐ కార్యాలయంలో ప్రముఖ కళాకారుడు డాక్టర్ గరికపాటి రాజారావు వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల సాంబశివరావు, నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వ్యవస్థాపకులు, అట్లాగే ఇప్టా జాతీయ నాయకులు, అలాగే ప్రముఖ రంగస్థల నటులు అమరజీవి గరికపాటి రాజారావు గారి 62వ వర్ధంతి వేములపల్లి శ్రీకృష్ణ భవన్ సిపిఐ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. కామ్రేడ్ రాజారావు గారు అనేక తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖ భూమిక పోషించినటువంటి సాంస్కృతిక ఉద్యమానికి పునాదైనటువంటి మా భూమి ముందడుగు నాటకాలు దర్శకత్వం వహించి నటించి తెలంగాణ సాయుధ పోరాటం విజయవంతం అవటానికి ఒక సాంస్కృతికోద్యమ సైనికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి గరికపాటి రాజారావు గారు.
కళ ప్రజల కోసమని నినదిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి అనేక దుర్మార్గమైనటువంటి వ్యవస్థలపైన పోరాటానికి సాంస్కృతిక రంగాన్ని వేదికగా చేసుకొని ఎప్పుడు ప్రజలు ఏ సమస్య పైనైతే బాధపడతా ఉన్నారో ఆయా సమస్యల్ని ఇతివృత్తాలుగా చేసుకొని కళ ప్రజలది అని నినదించినటువంటి గొప్ప మహానుభావుడు కామ్రేడ్ గరికపాటి రాజారావు గారు. ఉత్తమ వైద్యుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ రచయిత. అసలు గరికపాటి రాజారావు అంటేనే ప్రజాకళల కార్ఖానా. అలాంటి గరికపాటి రాజారావు గారి యొక్క ప్రోద్బలంతో గరికపాటి రాజారావు గారి శిష్యరికంలో అనేక మంది వెండి తెరని ఏలినటువంటి మహానటులు అనేక మంది ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు కామ్రేడ్ గరికపాటి రాజారావు గారి 62వ వర్ధంతి జరుపుకుంటున్నాం. కామ్రేడ్ గరికపాటి రాజారావు గారు తెలుగు రాష్ట్రంలో ఎంతోమంది తెలుగు కళాకారుని సినీ రంగానికి, నాటక రంగానికి అందించినటువంటి గొప్ప కళాకారుడు, రచయిత అటువంటి గరికపాటి రాజారావు గారు. మనం చూస్తే ఎంతో అగ్ర నటుల్ని కానీ దగ్గర నుంచి మహిళా నటుల్ని, హాస్య నటుల్ని, విధంగా కళాకారుల్ని నాటక రూపంలో కానీ వాళ్ళు అందించి కళ కళ కాదు ప్రజల కోసమని ప్రజా సమస్యలపైన ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక సమస్యని తీసుకుని ఆ సమస్యని కళ రూపంలో ప్రదర్శించి ప్రజల్ని ఈ యొక్క ప్రభుత్వాల దృష్టికి ఆ సమస్యలను తీసుకెళ్ళినటువంటి విధానంలో గరికపాటి రాజారావు గారు దిట్టని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అటువంటి.
మనసులో ఉన్నటువంటి వ్యక్తి అతడు సజీవంగా ఉన్నట్లే, మరణించినట్లు కాదు. ఆ విధంగా 62 సంవత్సరాల క్రితం మరణించినటువంటి ప్రజా కళాకారుడు గరికపాటి రాజారావు గారి 62వ వర్ధంతిని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రజా మాధ్యమంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రజా ఆద్యుడు అంటే వ్యవస్థాపక వ్యక్తి అయినటువంటి గరికపాటి రాజారావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సినీ రంగంలో కూడా అనేక మంది అటు హాస్యనటులు కావచ్చు, లేకపోతే చిన్న తరహా పాత్రలు వేసేటటువంటి నటులు కావచ్చు, ఎంతోమంది ఇప్పుడు కూడా ఆయన శిష్యరంగం పొందినటువంటి వారు ఉన్నారు. రాజారావు గారు వృత్తిరీత్యా వైద్యులైనప్పటికీ కళల ద్వారా ఆకర్షితుడే, కళలకు ఆకర్షితుడే. మరి ఈ కళల ద్వారా ప్రజలను చైతన్యం చేయడం కావచ్చు, మరి గ్రామాల్లో కూడా అతను ప్రదర్శించినటువంటి నాటకాలు అంటే పాటల ద్వారా కావచ్చు, నృత్యాల ద్వారా కావచ్చు, నాటకాల ద్వారా కావచ్చు, ప్రజలను చైతన్యం చేసి వారి అనే సమస్యల్ని యథార్థ గాథలు వాళ్ళ కళ్ళ ముందు నుంచి మరి పోరాటాల్లో వాళ్ళని పురుగొల్పినటువంటి పరిస్థితులు ఆనాడు ఉండేవి.